ఈ యొక్క రాజనగర నియోజకవర్గంలో పుష్కర ఎత్తుకపోతల పథకం ఉంది అధ్యక్ష అదేవిధంగా చాగల్నాడు తొరిగడ్డ పురుషోత్తపట్నం వెంకటనగరం కాటవరం ఏపీఎస్ ఐడిసి తొరిగడ్డ పంపిణీ స్కీమ్లు ఉన్నాయి అధ్యక్ష ఈ యొక్క వైసీపీ విధ్వంస పాలనలో ఐదేళ్లలో ఒక్కసారి కూడా వాటిని మెయింటెన్ చేయలేదు అధ్యక్ష టెండర్లు ఇచ్చారు కాంట్రాక్టర్లు ఉన్నారు తప్ప మెయింటెనెన్స్ బిల్లులు పెట్టుకున్నారు తప్ప దాన్ని ఏ విధమైన రిపేర్లు చేయలేదు అధ్యక్ష ప్రతి ఎత్తుపోత పథకాల్లో కూడా ఫిఫ్టీ పర్సెంట్ అబవ్ మోటార్లు పనిచేయట్లేదు అధ్యక్ష ఇప్పుడు మెయింటెనెన్స్ లేదు అదే విధంగా చూస్తే కాలువల దేనిలోనే కూడా పూడికలు తీయలేదు అధ్యక్ష కాలువల పూడికలు తీయకపోవడం వల్ల ఈ యొక్క పంటకు ఏదైతే నీరు ఇస్తామన్నామో అది కూడా ఇవ్వలేకపోతున్నారు అధ్యక్ష ఎందుకంటే ఆ యొక్క ప్రాజెక్టులు కాలువల వల్ల యాభై శాతం భూములన్నీ కూడా ప్రాజెక్టు కాలువలో ల్యాండ్ ఎక్విజేషన్లో పోయినాయి అధ్యక్ష మిగిలిన భూములు కూడా పంటలు పండడానికి అవకాశం లేకుండా ఇబ్బంది పడుతున్నారు రైతుల అధ్యక్ష ఈ యొక్క చివరి ఎకరానికి మనం ఏదైతే నీళ్లు ఇస్తా ఉన్నామో మన గవర్నమెంట్ ఖచ్చితంగా దాని మీద పూడికలు తీసే యోచనలో ఉందా ఖచ్చితంగా పూడికలు తీసి రైతులకు అప్పగించి పంటలు పండించుకునే మార్గం చేస్తున్నారా లేదా అనేది నా ప్రశ్న అధ్యక్ష అదే విధంగా ఎప్పుడైతే ఈ పూడికలన్నీ పూ పూర్తిగా నిండిపోయినాయో కాలువలన్నీ ఈ జంగిలంతా క్లియరెన్స్ చేయకపోవడం వల్ల ఈ వైసీపీ విధ్వంస పాలనలో ఒక్కసారి కూడా దాన్ని పట్టించుకోలేదు అధ్యక్ష దానివల్ల ఏంటంటే కాలువలు గంట్లు పడిపోయి ఈ యొక్క పొలాల మీదకి వెళ్ళిపోతున్నాయి తప్ప నీళ్లు చివర ఎకరాలకి నీళ్లు వెళ్ళడం మానేస్తున్నాయి అధ్యక్ష అదే విధంగా చూస్తే తురిగడ్డ పంపింగ్ స్కీమ్ అనేది ఈ యొక్క పోయినసారి అది మనం టెండర్ పిలిచి ఖచ్చితంగా తురిగడ్డ పంపింగ్ స్కీమ్ అమలు చేస్తామన్న ఉన్నాం అధ్యక్ష అందులో ఈ యొక్క ఆ స్కీమ్లో అది పంపింగ్ స్కీమ్ కట్టకపోవడం వల్ల ముప్పై వేల ఎకరాలు మునిగిపోతుంది అధ్యక్ష అదే విధంగా రివర్స్ పంపింగ్ స్కీమ్ కానీ వచ్చినట్లయితే ఈ యొక్క ముంపుకి గురేకుండా ముప్పై వేల ఎకరాలు రక్షించవచ్చు అధ్యక్ష అదే విధంగా వాటర్ కావాల్సినప్పుడు గోదావరి నుంచి తీసుకుని సప్లై చేయొచ్చు అధ్యక్ష ఏడు ఎత్తుపోతల పథకాలు ఉన్నాయి అధ్యక్ష ఏడు ఎత్తుపోతల పథకాల యొక్క మెయింటెన్స్ సక్రమంగా జరగాలని కోరుతున్నాను అధ్యక్ష అదే విధంగా ఏడు ఎత్తుపోతల పథకాల తాలూకా ఏదైతే కాలువలు ఉన్నాయో ఆ కాలువలన్నీ సక్రమంగా పూడికలు తీయించాలని చెప్పి కోరుతున్నాను అధ్యక్ష ఆ పూడికలు తీయించకపోవడం వల్ల గంటలు పడిపోయి ఇబ్బంది పడుతున్నారని చెప్తున్నాను అధ్యక్ష అదే విధంగా చూస్తే సూరంపాలెం రిజర్వాయర్ వల్ల వచ్చే ఎక్సెస్ వాటర్ అంతా కూడా వచ్చి ఇక్కడ శ్రీరంగపట్నం అనే గ్రామం గత యాభై ఏళ్ళుగా అక్కడ మునిగిపోతుంది అధ్యక్ష ఆ ప్రాజెక్టు వల్ల ఈ సంవత్సరం పదమూడు సార్లు మునిగిపోయింది దాని ప్రత్యాన్న ఏదైనా చూడండి ధన్యవాదాలు అధ్యక్ష ఏదైతే వేల కోట్ల రూపాయలు పెట్టి ప్రాజెక్టులు కానీ బ్యారేజీలు కానీ రిజర్వాయర్లు కానీ ఏవైతే మనం నిర్మాణం చేస్తామో లేదా కెనాల్స్ కానీ డ్రైన్స్ కానీ ఏవైతే ఉన్నాయో మరి ప్రతి సంవత్సరం కూడా కనీసం మెయింటెనెన్స్ అనేది లేకపోతే చాలా తీవ్రమైనటువంటి నష్టం జరుగుతుంది అధ్యక్ష నష్టం కంటే గత ఐదు సంవత్సరాల పాలనలో విధ్వంసం జరిగిందని చెప్పవలసినటువంటి అవసరం ఉంది అధ్యక్ష ఏదైతే ప్రతి సంవత్సరం కూడా ఈ కాలువల మీద కానీ డ్రైన్స్ మీద కానీ ఈ తూడు గొరవడెక్క వంటి తొలగింపు పనులు అదేవిధంగా ఏదైతే డోర్సు షట్టర్సు రోప్స్ ఇటువంటివి రిపేర్లు అదేవిధంగా గ్రీజ్ పెట్టి మెయింటెనెన్స్ అత్యవసరంగా గండ్లు పోడ్చడం ఇటువంటివి ఏవైతే గట్లు బలోపేతం ఇటువంటి అత్యవసరమైనటువంటి పనులు ఏవైతే మెయింటెనెన్స్ ఉంటాయో మరి అవన్నీ కూడా ప్రతి సంవత్సరం కూడా రబీ సీజన్ తర్వాత వేసవి కాలంలో చేస్తూ ఉంటాం అధ్యక్ష కానీ దురదృష్టం ఏంటంటే గత ఐదు సంవత్సరాల పాలనలో వీటికి మరామ్మతుల మాట అటు కనీసం గ్రీజ్ పెట్టి మెయింటెనెన్స్ చేయలేనిటువంటి స్థితిలో కూడా రాష్ట్రంలో మనం చూసాం అధ్యక్ష ఏదైతే పులిచింతల గేట్లు ఎట్లా కొట్టుకుపోయాయో ఏదైతే మరి గుండ్లగమ్మ గేట్లు ఎట్ట కొట్టుకుపోయాయో ఫెంచా ప్రాజెక్ట్ ఎట్లా కొట్టుకుపోయిందో అన్నమయ్య ప్రాజెక్ట్ కొట్టుకుపోయి ఏడెనిమిది ఊర్లు మరి గాలిలో కలిసిపోయి నలభై రెండు ప్రాణాలు పోగొట్టుకునేటువంటి పరిస్థితులు ఆనాటి ఉన్నటువంటి ముఖ్యమంత్రి తాడేపల్లి ప్రసాదం వదిలి కనీసం వాళ్ళు పరామర్శించినటువంటి పరిస్థితి కూడా లేదు అధ్యక్ష ఇంత ఈ విధ్వంసం జరగడానికి కారణం ఏంటంటే ఏదైతే ప్రత్యేకించి ఎందుకంటే మేము కూడా ఒక రైతు బిడ్డగా మన గోదావరి జిల్లా నుంచి వచ్చిన వ్యక్తిగా నేను కూడా చూడడం జరిగింది పర్టికులర్ గా ఈ ఇరిగేషన్ వ్యవస్థలో ఏదైతే సిఇఎస్ఈలు ఎంత కీలకమో లస్కర్లు అంటే ప్రతి కిలోమీటర్లకి బాధ్యతగా పనిచేసిన లస్కర్లు కూడా అంతే ముఖ్యమధ్యక్ష ఏడు వేల రెండు వందల ఇరవై నాలుగు లష్కర్ల అవసరం ఉంటే గత ప్రభుత్వం కనీసం పదిహేను వందల పదిహేడు లష్కర్లు మాత్రమే ఉన్నటువంటి పరిస్థితి అధ్యక్ష ఎంత దురదృష్టం అంటే వాళ్ళకి సంవత్సరం నుంచి లష్కర్లకే జీతాలు ఇవ్వలేనిటువంటి పరిస్థితి గత ప్రభుత్వంలో చూడడం జరిగింది అధ్యక్ష ఇంకా ఎంత ఎంజాయ్ అంటే ఇప్పుడే గౌరవ సభ్యులు అడిగారు ఏదైతే లిఫ్ట్ స్కీమ్స్ ఒక గౌరవ సభ్యులే కాదు ఏదైతే అసెంబ్లీలో ఉన్నటువంటి ప్రతి శాసనసభ్యులు కూడా వాళ్ళ నియోజకవర్గ పరిధిలో ఆ లిఫ్ట్ స్కీమ్స్ నిలిచిపోయిన విషయం దృష్టికి తీసుకొస్తున్నారు అధ్యక్ష మేము మొన్న ముఖ్యమంత్రి గారితో రివ్యూ సమావేశంలో కూడా చూస్తే వెయ్యి నలభై లిఫ్ట్ స్కీమ్స్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంటే గత జగన్మోహన్ రెడ్డి పాలన పాపం ఫలితం నాలుగు వందల యాభై లిఫ్ట్ స్కీమ్లు మూతపడ్డాయి అధ్యక్ష అది ఇటువంటి పరిస్థితి అధ్యక్ష అదే విధంగా ఏదైతే మెయింటెనెన్స్ ఏదైతే ఉందో ఏదైతే ప్లానింగ్ కమిషన్ చాలా క్లియర్ గా చెప్పింది సార్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆయకట్టు ప్రకారం ప్రతి సంవత్సరం కూడా ఈ రాష్ట్రంలో మెయింటెనెన్స్ కోసం తొమ్మిది వందల ఎనభై మూడు కోట్ల రూపాయలు కేటాయించాలంటే గత వైఎస్ఆర్ సిపి ప్రభుత్వం ఎంత కేటాయించింది అని అంటే సంవత్సరానికి తొమ్మిది వందల ఎనభై మూడు కోట్లకు పెట్టాలని రికమాండ్ చేస్తే వీళ్ళు ఐదు సంవత్సరాలకి నూట ఇరవై ఐదు కోట్ల అధ్యక్ష వాళ్ళు కేటాయించింది అందుచేత ఇటువంటి విధ్వంసం ఈ రోజు ఇరిగేషన్ వ్యవస్థలో మేము చూసాం అధ్యక్ష దానికి ఎగ్జాంపుల్ కూడా ఇంకా క్లియర్ గా ఏదైతే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది అంటే గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఏదైతే క్యాపిటల్ హెడ్ కడ మెయినెస్ మేము ఐదు వేల తొంభై ఒకటి కోట్లు మేము క్యాటాం అధ్యక్ష అదే గత సం పాలన ఐదు సంవత్సరాల్లో పదమూడు వందల నలభై కోట్లు అధ్యక్ష అంటే ఎక్కడ ఐదు వేల తొంభై ఒకటి కోట్లు ఎక్కడ పదమూడు వందల నలభై ఒకటి కోట్లు అంటే దీంట్లో కూడా ఒక చిన్న డిఫరెన్స్ కూడా ఉంది అధ్యక్ష ఎందుకంటే మా ఐదు సంవత్సరాల ఆనాటి పాలనలో మాకు బడ్జెట్ ఏడు లక్షల కోట్లే ఏడు లక్షల కోట్లు బడ్జెట్ ఉంటే మేము మెయిన్ చేసి ఐదు వేల తొంభై ఒకటి పెట్టాం వీడికి పన్నెండు లక్షల కోట్ల బడ్జెట్ ఐదు సంవత్సరాల్లో ఉంటే వీళ్ళు పెట్టింది పదమూడు వందల నలభై కోట్ల అధ్యక్ష అంటే ఈ రకంగా ఇటువంటి ఇబ్బందులు ఇటువంటి ఉన్నవారే ఇటువంటి పరిస్థితి రోజు వచ్చింది అధ్యక్ష అందుచేత నేను కూడా అసెంబ్లీకి వస్తున్నప్పుడు కూడా చూస్తూ ఉన్నాం ఏదైతే ప్రతి శాసనసభ్యులు కూడా గత ఐదు సంవత్సరాల పాలన పాపాల వల్ల మరి చాలా రికమెండేషన్స్ వాళ్ళు కూడా పాపం వాళ్ళ కాన్ఫిడెన్స్ లో హామీలు ఇవ్వడం ద్వారా కానీ లేదా వాళ్ళ లో వాళ్ళ రైతుల నుంచి వచ్చేటువంటి ఇబ్బందులన్నీ కూడా నా దృష్టిలో కూడా తీసుకొస్తూ ఉన్నారు ప్రతిరోజు కూడా నేను కూడా అసెంబ్లీకి వచ్చినప్పుడు ఖాళీగా వస్తున్నాం కానీ వీళ్ళు ఇచ్చేటువంటి రిపెండేషన్స్ చాలా ఎక్కువ ఉంటున్నాయి అధ్యక్ష ఇవన్నీ సవాళ్ళన్నింటినీ కూడా నేను అధిగమించి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఎందుకంటే ఒక పరిపాలనా దక్షత ఉన్నటువంటి వ్యక్తి ఈ రోజు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ సవాళ్ళని అన్నింటిని కూడా ఎదుర్కొని మొన్ననే జూన్ ఇరవై ఒకటవ తేదీనే ఈ యొక్క మెయింటెనెన్స్ కోసం ఈ గొరవడెక్క తూడు తొలగించడానికి డెబ్బై తొమ్మిది కోట్లు మొదటగా మంజూరు చేయడం జరిగింది అధ్యక్ష అదేవిధంగా మొన్న ఆగస్టు ఏడున జీరో పాయింట్ సున్నా ఒకటి కోట్లు కేటాయించి ఈ పనులు చేస్తున్నాం అధ్యక్ష వీటితో పాటుగా మొన్న అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగవ తేదీన జియో అరవై ఐదు ద్వారా రెండు వందల ఎనభై నాలుగు కోట్లు ఏదైతే రెండు వేల మూడు వందల ఇరవై మూడు అత్యవసర పనులు ఏవైతే గుర్తించామో వాటికి నిధులు మంజూరు చేసాం అధ్యక్ష అవి టెండర్ ప్రక్రియలో ఉన్నాయి తొందరలోనే ఆ పనులు కూడా పూర్తవుతాయని చెప్పేసి కూడా మీ ద్వారా కూడా తెలియజేసుకుంటూ ఖచ్చితంగా ఈ యొక్క కాలంలో మాకు కూడా ఆలోచన ఉంది ముఖ్యమంత్రి గారు కూడా రివ్యూల్లో కూడా చాలా క్లియర్ గా చెప్పారు ఏదైతే మోతాబు అనేటువంటి లిఫ్ట్ స్కీమ్స్ ని మళ్ళీ ఎట్లా పునర్జీవనం చేయాలనేటువంటి ఆలోచన అదేవిధంగా ఏదైతే ఐదు సంవత్సరాల్లో కనీసం ఒక తట్ట మట్టి కూడా సిల్ట్ తీయనటువంటి పరిస్థితులు కాలువలు డ్రైన్స్ రిజర్వాయర్స్ ఏవైతే ఉన్నాయో వాటి తీసేటువంటి ప్రక్రియ అదేవిధంగా డోర్స్ షట్టర్స్ వీటి యొక్క రిపేర్స్ గ్రీజ్ మెయింటెనెన్స్ లస్కర్లు ఇటువంటి ఏవైతే ఉన్నాయో వీటన్నిటి మీద కూడా ముఖ్యమంత్రి గారు కూడా ఒక ప్రణాళికబద్ధంగా ఒక ఏజెన్సీని పెట్టి ఇవన్నీ చేయాలని ఆలోచనతో ఉన్నాం అధ్యక్ష రాబోయేటువంటి రోజుల్లో పటిష్టింగ్ ఈ మెయింటెనెన్స్ ని చేస్తామని మీ ద్వారా అందరికీ తెలియజేస్తున్నాం అధ్యక్ష